అందరికీ నమస్కారం. ఇందాక చేసిన తత్వ వీడియోకి కంటిన్యూషన్గా ఈ వీడియో చేస్తున్నాను. ఈ తత్వాలన్నీ పురుషతత్వాలు, స్త్రీతత్వాలుగా విభజించారు. పృథ్వీతత్వ పురుషతత్వం, జలతత్వ స్త్రీతత్వం, అగ్నితత్వ పురుషతత్వం, వాయుతత్వ స్త్రీతత్వం, ఆకాశతత్వ పురుషతత్వం, ఇలా విభజించారన్నమాట. అయితే ఇవాళ 17/10/2025 సూర్యోదయం అయిన 6:13 నుండి ఈ నేను ఆరోహ అవరోహని అప్లై చేసి చూపించాను. అక్కడ ఆ చార్ట్ మీ ముందర కనిపిస్తుంది. అంటే 6:13 సూర్యోదయం జలతత్వంతో మొదలైంది. జలతత్వం స్త్రీకి సంబంధించిన తత్వం, స్త్రీ తత్వం అన్నమాట అది. అంటే 6:13 నుండి 12 నిమిషాల సేపు, 6:25 మధ్యలో ఈ 12 నిమిషాల్లో ఎవరు పుట్టినా కూడా వాళ్ళు సాధారణంగా స్త్రీలు అయి ఉంటారు. అలాగే 6:25 మధ్య నుంచి 6:43 మధ్యలో పుట్టిన వాళ్ళు సాధారణంగా పురుషులు అయి ఉంటారు. ఈ క్యాలిక్యులేషన్ బట్టి మీరు పురుషులు పుట్టారా స్త్రీలు పుట్టారా అనేది ఆ బర్త్ టైంకి అప్లై చేసుకోండి. ఒకవేళ తేడా వస్తే అక్కడ మీకు బర్త్ టైం అవసరం, బర్త్ టైం రెక్టిఫికేషన్ అవసరం అవుతుందన్నమాట. ఆ బర్త్ టైం కరెక్ట్గా లేదన్నమాట. ఇది మాత్రం సత్యం, దీన్ని మనం మార్చలేం. మిగిలింది మనం చేయాల్సిందల్లా బర్త్ టైం రెక్టిఫికేషన్. అది ఎలా చేయాలనేది వేరే క్వశ్చన్. ఇప్పుడు చూడండి, 7:43 దగ్గర పృథ్వీతత్వంతో పూర్తయ్యి మళ్ళీ ఆరోహతత్వం 7:43 ఆరోహతత్వం పూర్తయిపోతుంది. అక్కడే మళ్ళీ 7:43 దగ్గరే మళ్ళీ అవరోహతత్వం మొదలవుతుంది. 7:44 దగ్గర మొదలు కావట్లేదు. ఇందులో ఉన్న చిక్కంతా ఇదే. 7:43 మధ్య నుంచి 7:49 మధ్యలో అది పురుషతత్వం అయినా కానీ అక్కడ ఒకవేళ ఏమన్నా పురుషులు కనుక జన్మిస్తే వాళ్ళు స్త్రీలలాగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఒకవేళ స్త్రీలు కనుక జన్మిస్తే పురుషులలాగా ప్రవర్తించే అవకాశం ఉంది. అయితే ఇందుకు ఉన్న ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తున్నాను నేను. ఆకాశతత్వం మధ్యలో ఆకాశతత్వం నడుస్తుంది అనుకోండి, అది పురుషతత్వ. ఆకాశతత్వం మధ్యలో నడుస్తున్నప్పుడు అక్కడ పురుషతత్వం అయినా కానీ స్త్రీలు జన్మించే అవకాశం ఉంది. అలాగే వాయుతత్వం మిడ్ పాయింట్లో అది స్త్రీతత్వం అయినా కానీ అక్కడ పురుషులు జన్మించే అవకాశం ఉంది. ఓకేనా? ఈ రకంగా నేను క్యాలిక్యులేషన్స్ చేసి పెట్టి మీ అందరికీ అక్కడ క్యాలిక్యులేషన్స్ చూపిస్తున్నాను. ఆరోహ అవరోహ తత్వాలు. ఈ అవరోహ తత్వ ఇది మన జన్మకుండలిలో ఎలా అప్లై చేయాలో కూడా ఈ వీడియోలో నేను మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే నా నెంబర్ మీ అందరికీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఫోన్ చేయండి. మనం సమాజానికి ఏదైనా మంచి చేద్దామంటే చేద్దాం. ఓకేనా? నమస్కారం.